చిన్నశంకరంపేట మండలం కొండాపూర్, సూరారం, మిర్జాపల్లి, మిర్జాపల్లి తాండా, పెద్దగడ్డ గ్రామాలకు చెందిన బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు సుమారు ఐదు వందల మంది మాజీ జెడ్పీటీసీ పోతరాజు రమణ, మండల కాంగ్రెస్ అధ్యక్షులు సానా సత్యనారాయణ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి రాష్ట్ర నాయకుడు మైనంపల్లి హనుమంతరావు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ కండువా వేసి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆంజనేయులు గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలకు ఆకర్షితులై పెద్ద ఎత్తున జిల్లాలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని అన్నారు.
పరితపించిపోయే మన ఆనిముత్యం మనకు హనుమంతన్న గారు పంపించిన సైనికుడిగా ప్రజల్లోని పనిచేస్తూ ఉన్నందుకు వారికి ముఖ్యంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా ఈరోజు ఒకటే గమనించండి, మన ఎమ్మెల్యే గారు మన అన్న మన కోసానికి నిరంతరం పనిచేస్తూ కనుక ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా సైనికుడిగా పనిచేసి మన ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలు, మన రేవంత్ అన్న నిర్దేశించే కార్యక్రమాలను మహేష్ అన్న నాయకత్వాన్ని ప్రజల్లో తీసుకెళ్లి అత్యధిక స్థానాలు, మనం అన్ని స్థానాలు సర్పంచ్ స్థానాలు కూడా గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనము ఈ రాష్ట్రంలోనే ఎనలేని విధంగా మన మెదక్ జిల్లాలో ఇప్పుడు మినిమం ఒక ఐదు ఆరు వేల కోట్లతో ఈరోజు ప్రభుత్వ పథకాలు రోడ్లు కానీ అన్ని కానీ తీసుకొస్తున్నారంటే అది మన అన్నకి, మన ఎమ్మెల్యే గారికి ఆ ఘనత దక్కుతుంది. ఈ రోజు త్వరలో కూడా మన అందరి ఆశీర్వాదంతో, దేవుడి ఆశీర్వాదంతో మంచి జరుగుతుంది మన జిల్లాకి, మన తాలూకాకి. అందుకోసానికి మీరందరూ కూడా ఒకటి గమనించండి, ఐక్యమత్యంగా ఉండి అన్న నాయకత్వాన్ని ఈరోజు రాష్ట్రంలోనే తర్వాత అందరూ కూడా అన్న నాయకత్వాన్ని కోరుకుంటున్నారంటే అది కాంగ్రెస్ పార్టీలో ఎంత వరకు అన్న ఆదరణ ఉందో అర్థం చేసుకోండి. అన్న ఏంటంటే పిల్లలుగాని అందరికీ ఆప్తుడుగా.